హలో అండి, ఈరోజు వీడియోలో మిషన్కి ఒక మెయిన్ ప్రాబ్లం అండి. సూది ఎన్నిసార్లు పెట్టినా సరే విరిగిపోతున్నట్టు, టక్మని ఒకసారి పెట్టగానే మళ్ళీ కుట్టగానే విరిగిపోతుంది లేదా పడిపోతుంది. అది ఎందుకు అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందుగా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్ ఓకే చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో యూస్ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనకి సూది పెట్టడం కరెక్ట్గా చాలామంది కరెక్ట్ పొజిషన్లో పెట్టండి. ఆల్రెడీ సూది పెట్టడం గురించి చాలా వీడియోస్ అయితే చేశాను. ఇప్పుడు ఇంకా కొత్తగా పెట్టేవాళ్ళు చేసే మిస్టేక్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎవరైనా ఈ మిస్టేక్ చేస్తున్నట్లయితే చేయకుండా ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడు మనకి మన ఇది నార్మల్ మిషన్ కదా, నార్మల్ మిషన్కి మనకి పదహారో నెంబర్ నీడిల్ అయితే సరిపోతుందండి. పదహారో నెంబర్ అనమాట. ఈ పదహారో నెంబర్ నీడిల్ని మనకి ఎలా ఉంటుంది అంటే ఒక మనకి ఒకవైపు మాత్రం ఇలా పలకలా ఉంటుందండి, అంటే ఫ్లాట్గా ఉంటుంది, నునుపుగా ఉంటుంది, చుట్టూరా మాత్రం రౌండ్గా ఉన్నట్టు ఉంటుంది. ఈ పలక అనేది ఇక్కడ మీకు చూసినట్లయితే ఈ నునుపుగా ఉన్నది మనకి ఇక్కడ గాడిలా ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా లోతు వచ్చింది చూసారా? ఈ రాడ్కి మనకి నీడిల్ పెట్టే రాడ్కి ఈ లోతు వచ్చింది. ఈ లోతులోకి ఈ ఫ్లాట్గా ఉన్న పార్ట్ అయితే వెళ్ళాలన్నమాట. ఆ పెట్టడం కూడా పెట్టేటప్పుడు ఈ ఫ్లాట్గా ఉన్నది ఎలా పెడతారంటే చాలామంది ఇది మొత్తం తీసేసుకోండి. స్క్రూ ఈ స్క్రూ పెట్టి మనకి లూజ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఒకసారి తీసేసుకోండి. మొత్తానికి మొత్తానికి తీసేసుకుని ఫ్లాట్ చూసుకోండి. ఫ్లాట్ అనేది కరెక్ట్గా హోల్లోకి వెళ్తుందా లేదా అని చూసుకోండి. ఇలా పెట్టినప్పుడు ఈ హోల్ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ గమనించినట్లయితే కొంచెం ఖాళీ ఉంది, ఈ గాడి లోపల ఖాళీ ఉంది చూసారా? మనం ఇక్కడికి పెట్టేసి బిగించేసుకుంటారు. అలా బిగించేయడం వల్ల అది కరెక్ట్గా ఫిట్ అవ్వదు అనమాట. అది మనం కుట్టేటప్పుడు ఒక రెండు మూడు కుట్లు పడగానే ఊడిపోవడము లేదా విరిగిపోవడము, ఆ దారం తెగిపోవడం అలా ఏదో ఒకటి అవుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే ఇలా ఓపెన్ అస్సలు ఈ ప్లేస్ అనేది ఉంచకూడదు అనమాట. ఇక్కడ చూడండి, ఇంత గ్యాప్ పెట్టేసి బిగించకూడదు. మీరు పెట్టేటప్పుడు ఇలా పైకంటూ ఈ నీడిల్ అనేది ఇలా పైకంటూ వెళ్ళాలి. మీకు తెలుస్తుందా వీడియోలో? ఈ గ్యాప్ అనేది లేకుండా ఈ గాడిలోకి పని పెట్టాం కదా, ఈ లోతులోకి ఫ్లాట్గా ఉన్నది అది పైకంటూ వెళ్ళాక మీరు ఒకసారి చక్రాన్ని ఇలా పైకి పెట్టుకుంటే మీకు ఒక ఓపెన్ వస్తుంది, ఇక్కడ ఖాళీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు జస్ట్ దీన్ని ఇలా పెట్టేసుకుని ఇక్కడ వేలుతో మళ్ళీ నొక్కు పెట్టండి, లూజ్ చేయకూడదు అసలు. ఫింగర్ని లూజ్ చేసినట్లయితే అది ఏమవుతుందంటే మళ్ళీ జారిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా మనం నొక్కు పెట్టినప్పుడు అలా వేలుతో నొక్కు పెట్టి టైట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత టైట్ చేసుకోండి. మీరు కరెక్ట్గా పెట్టారు లేదో తెలియదాని కోసం ఒక ఏంటి అంటే చూడండి, నీడిల్ హోల్ అనేది మన హోల్ అనేది సైడ్కి రావాలన్నమాట. ఇలా ఇలా సైడ్కి వచ్చింది అంటే మీరు కరెక్ట్గానే పెట్టినట్టు. సైడ్కి రాకుండా అటు ఇటు వంకరగా వెళ్ళినా లేదా స్ట్రైట్గా వచ్చినా మీరు సూది అనేది సరిగ్గా పెట్టలేదు అన్నట్టు అనమాట. అంటే మీరు ఈ హోల్ మొత్తం లోపలికంటూ పెట్టుకోవాలి, అలాగే క్రింద కూడా హోల్ అనేది సైడ్కి రావాలి. ఇక్కడ మీరు చూడండి, బిగించాక మీకు కనబడుతుందా? ఇక్కడ పైన సూది కనబడుతుంది మనకి, పైకంటూ వెళ్ళి దానికి టచ్ అయిందనమాట. చూడండి సూది ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇది మన నీడిల్ కదా, నీడిల్ అనేది ఈ స్క్రూ లోపల నుంచి ఈ పైన గాడి పై వరకు వెళ్ళింది. ఇక్కడ మీకు సూది మొన అనేది కనబడుతుంది కదా, అదనమాట. ఇలా ఇంత పైకి వెళ్ళాలి. ఇలా పెట్టుకున్నప్పుడు మీరు బిగించుకోండి. ఇలా బిగించుకుని కుడితే మీకు సూది అనేది విరిగిపోదు, అలాగే చక్కగా చాలా రోజులు వస్తుంది అనమాట. మన మిషన్ సూది వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మీరు పెట్టుకునేటప్పుడు కరెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే అది కరెక్ట్గా ఉందో లేదో కూడా చెక్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది, యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి.